వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. రోజు రోజుకి పసిడి మరియు వెండి ధరలు అయితే తగ్గుతూ వస్తున్నాయి. మార్కెట్లో ఈ రోజు ఎంత ఉంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే ఎటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. ఇకపోతే ప్రస్తుతం హైదరాబాద్ మార్కెట్లో మరియు మహానగరాల్లో మార్కెట్లో చూసినట్లయితే 22 క్యారెట్ల పసిడి రేట్ అనేది తులం అనేది 66,200 రూపాయలు అయితే పలుకుతుంది. అంతకు ముందు రోజు కనుక వరుసగా 2 రోజుల్లో చూసినట్లయితే 100, 200 మేర అయితే పడిపోయింది. ఇక 24 క్యారెట్లకు చెందిన స్వచ్ఛమైన బంగారం ధర విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతం 10 గ్రాములు చూసుకున్నట్లయితే 72,220 వద్ద అయితే ఉంది. ఇది అంతకుముందు 2 రోజుల్లో కూడా బాగానే తగ్గింది. మొత్తానికి చివరి జూన్ 15వ తేదీన ఈ బంగారం రేట్లు అనేది 660 మేర అయితే ఎగబాకే, కానీ కాస్త కోస్త తగ్గుతూ వస్తున్నాయి. మరోవైపు దేశ రాజధాని ఢిల్లీలో చూస్తే బంగారం ధర ప్రస్తుతం 10 గ్రాములు చూసుకున్నట్లయితే 66,350 వద్ద అయితే ఉంది. ఇక 24 క్యారెట్ల పుత్తడి ధర తులానికేమో 72,270 వద్ద అయితే ఉంది. ఇక బంగారం ధరలు స్థిరంగా ఉన్నప్పటికీ దేశీయంగా వెండి రేట్లు మాత్రం బాగా పడింది. అయితే ఢిల్లీలో ఇవాళ చూసుకున్నట్లయితే కేజీ వెండి ధర అనేది 500 రూపాయలు అయితే తగ్గింది. ప్రస్తుతం కేజీకి ఇప్పుడు 91,000 మార్కు వద్ద అయితే ఉంది. అయితే ఇందులో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకు కూడా భారీ లాభాలు అయితే వస్తున్నాయి. మరి ఒక్కసారిగా వెండి ధర తగ్గిపోవడంతో మరి ఈ యొక్క మ్యూచువల్ ఫండ్స్లో కానీ లేకపోతే స్టాక్ మార్కెట్లో సిల్వర్ రేట్ ETF అనేవి ఉంటాయి కదా, మరి వీటిలో ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి కాస్త తగ్గిందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు కనుక మనం అంతకు ముందు రోజు కనుక గమనించినట్లయితే 500 రూపాయల మేర పెరిగింది కేజీ మీద. మరి ఈ రోజు 500 రూపాయలు అయితే తగ్గింది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా సిల్వర్ రేట్ అయితే 500 రూపాయల పతనంతో మళ్ళీ కిలోకి ఇప్పుడు 95,600 మార్కు వద్ద అయితే చేరింది. అయితే రోజుకి ఒక్కొక్క రోజు పెరిగింది, ఒక రోజు తగ్గింది అనుకున్న ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందజేస్తూ వస్తున్నాం. కాబట్టి లొకేషన్స్లో బట్టి కూడా ఈ యొక్క రేట్లు అనేది ఆధారపడి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జెన్యూన్ అప్డేట్స్ అనేది ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతూ ఉంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది.